Hello guys, welcome back to our channel DVK Creative Makings. మనం ఈరోజు చూస్తున్నాము సాలార్జంగ్లో part-2. ఇవేంటి అనుకుంటున్నారా? ఇవి వివిధ రకములైన చేతికర్రలు. అంటే మన దేశంలోనూ ఇతర దేశాల్లోనూ వాడిన ప్రతిదీ కూడా మనకి ఇక్కడ భద్రపరచడం జరిగింది. వివిధ రకాల జంతువుల తలలతోనూ చాలా బాగున్నాయి, చూడండి మీరు కూడా. ఇవేంటంటే మనకి 18th century, 18వ దశాబ్దం నుంచి మనకి వాడుకలో ఉన్నాయి. సో ప్రతిదీ కూడా రకరకాలుగా చూడండి. ఇవి ఎంత ఎలా అంటే అసలు రియలిస్టిక్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ప్రతిదీ కూడా చూడటానికి అసలు నిజమైన జంతువుల తలలాగే ఉన్నాయి ఇవి. అంత చక్కగా ఇవి వీటిని చెక్కారు, రూపుదిద్దారు మొత్తం కూడా చాలా బాగున్నాయి చూడండి. మీకు చూపిస్తున్న ప్రతిదీ కూడా చాలా సంవత్సరాల క్రితం నాటివి భద్రపరిచారు ఇక్కడ మన హైదరాబాద్ సాలార్జంగ్ మ్యూజియంలో. చూసారు కదండి, చాలా బాగున్నాయి ఇవన్నీ కూడా. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. Thank you for watching.